హాయ్ అండి, ఈరోజు మేము మా పొలంలో ఉన్నటువంటి మా వరి చేను మేము కోస్తూ ఉన్నామన్నమాట. అయితే ఒకసారి చూసారా, వరి చేను కోయక ముందు ఎలా ఉందనేది ఒకసారి మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి, ఇది కోయడానికి ముందు మా వరి చేని ఇలా ఉందన్నమాట. కానీ మాకు ఈ సంవత్సరం పంట అయితే మాత్రం చాలా బాగా పండింది అన్నమాట. అలాగే చూశారు కదా, ఆ పైన మేఘాలు కూడా నీలి రంగులో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. చాలా అంటే చాలా అందంగా కనిపించింది అనమాట. చూసారా, అలాగే కొబ్బరి చెట్లు కనిపిస్తూ ఉన్నాయి కదా, మా పొలం ఉన్నటువంటి ఆ గట్టు అటువైపు నుంచి అంటే చూపిస్తూ ఉన్నాను కదా, ఆ పొలం గట్టు పైనుంచి కొబ్బరి చెట్లు ఉంటాయి అన్నమాట. అవి మావి కాదు, వేరే వాళ్ళవి. చూసారా మా వరి చేను, మా వరి పంట చూసారా, వరి ఎన్నుల పైన చీమలు నడుస్తూ ఉన్నాయి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చూసారా, ఇదిగోండి చీమలు ఇవన్నీ చాలా బాగా పండింది అనమాట వరి చేను. చూడండి, చాలా అంటే చాలా బాగా పండింది అనమాట వరి చేను. చూడండి, మేము కోసిన తర్వాత మా పొలం ఇలా ఉందండి. చూడండి, మా గట్టు పొలం గట్టుపై నుంచి కొబ్బరి మొక్కలు ఉన్నాయి. ఆ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఉంటాయి అనమాట. వేరే వాళ్ళవి అయ్యి, మా అయితే మాత్రం కాదండి. కొబ్బరి చెట్లు వేరే వాళ్ళవి అనమాట. సో చూడండి, గట్టు వెంబడ కొబ్బరి చెట్లు ఉంటాయి అన్నమాట. చూడండి, అలాగే కొబ్బరి చెట్లు, మా వరి పైన ఆకాశం నీలి రంగులో బాగా అనిపించింది అనమాట. చూడండి, అటువైపు టేకు చెట్లు. అలాగే మేము తింటున్నాం అనమాట. అంటే లంచ్ అవర్ అయింది, మేము భోజనం చేస్తూ ఉన్నాం అనమాట. సో మా పల్లెటూరులో అయితే పొలం గట్ల పైన ఇలా తింటామన్నమాట మేము. మా నాన్నగారు చూడండి, మా నాన్నగారు, ఇంకో అక్క, మా అమ్మగారు అనమాట. తర్వాత నేను, మేము 4 మెంబర్స్ మాత్రమే మేము మా వరి చేనుని కోస్తూ ఉన్నాం అన్నమాట. సో పొలాల గట్ల పైన మా సైడు ఇలా తింటారండి. అదొక ఆనందం అనమాట. మాకైతే చాలా చాలా బాగుంటుంది అనమాట అలా తింటుంటే. సో చాలా హ్యాపీ అనమాట పొలం గట్ల పై నుంచి అలా మేము తింటుంటాం మా సైడు. సో మీ సైడు కూడా ఇలాగ పొలాల గట్ల పైన ఇలా తింటారు. అదే మీ సైడు యొక్క ఉన్నటువంటి మీ పంట పొలాలు కానీ లేదా వేరైనా కానీ మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా? చేసి ఉంటే ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. చూసారా వరి చేను కోసిన తర్వాత ఎలా ఉందనేది.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అండి. మాకైతే ఈ సంవత్సరం పంట అయితే చాలా బాగా పండింది అనమాట. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.